మీనా అయితే పుట్టింటికి వెళ్ళి ఇక తన తల్లితో అయితే అత్తగారింట్లో జరిగిన అవమానం గురించి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే వాళ్ళ అమ్మ అయితే తాలిబొట్టు నేను చేయిస్తానమ్మా అని చెప్పేసి అంటుంది పార్వతమ్మ. కానీ వద్దమ్మా, నా భర్త చేయించి ఇచ్చినప్పుడే నేను వేసుకుంటాను, అదే నాకు గౌరవం కూడా, అప్పటి వరకు నేను పసుపు తాడుతూనే ఉండాలమ్మా అని చెప్పేసి అంటది అనమాట. సరేనమ్మా లేట్ అవుతుంది మళ్ళీ వస్తానని చెప్పేసి అక్కడ నుంచి అయితే బయలుదేరుతుంది అనమాట మీనా. ఇక మీనా ఇంటికి రాగానే ప్రభావతి అయితే ఇంకా బాగా మీనా మీద అయితే ఫైర్ అవుతుంది అనమాట. ఎంతసేపు ఎటు వెళ్ళావు అని చెప్పేసి అడుగుతుంది. నాలుగు షాపుల్లో వెళ్ళి చెప్పిన సామాన్ తెస్తే లేటే అవుతుందని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఏంటే నాలుగు షాపులు తిరిగావా, ఊరు మొత్తం బలాదూరుగా తిరిగావా, ఎంత లేట్ ఎందుకు అయిందని చెప్పేసి ప్రభావతి మళ్ళీ అడుగుతుంది. ఇక వెంటనే మీనా నేను వెళ్తే లేట్ అవుతుంది కదా, ఈసారి తొందరగా తెచ్చే వాళ్ళని పంపించు అని చెప్పేసి అంటదనమాట. సరేలే అంటూనే ఇంకా రోహిణి మనోజ్కి చేపల కూర, శృతి రవికి చికెన్ కర్రీ, నాకు మావికి తోటకూర చేసి పెట్టు అని చెప్పేసి ఇక ఆర్డర్ అయితే వేస్తుంది అనమాట. ఇంకా మీనాకైతే బాగా కోపం వస్తుంది. ఇందులో నా పేరు లేకపోయినా పర్లేదు, కనీసం మీ అబ్బాయి పేరైనా ఉండాలని చెప్పొచ్చు కదా అని చెప్పేసి అడుగుతుంది. సామానుకు డబ్బులు ఇచ్చిందే మా ఆయన, విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి మీనా అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక తర్వాత ప్రభావతి ఇంకా మీనానైతే టార్గెట్ చేస్తూ ఉంటుంది. వంట పని, ఇంటి పని, బట్టలు అని చెప్పేసి పని తర్వాత పని చెప్తూనే ఉంటుంది అనమాట. క్షణం తీరిక లేకుండా చేస్తూనే ఉంటుంది. ఇక మీనానైతే పని మనిషి కంటే హీనంగా చూస్తూ ఉంటుంది. ఎంతలోనే మీనా వాళ్ళమ్మ పార్వతమ్మ అయితే మంగళసూత్రం అయితే తీసుకొని అయితే వస్తుంది అనమాట. ఇక పార్వతిని చూడగానే ప్రభావతి అయితే బాగా ఇన్సల్టింగ్ చేస్తూ ఎందుకు వచ్చారని చెప్పేసి హేళనగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. కూతురు మెడలో పసుపు తాడు చూసి నేను చాలా బాధపడ్డానమ్మా, మంగళసూత్రం చేయించాను, అది ఇచ్చి వెళ్దామని చెప్పేసి వచ్చానని చెప్పేసి చెప్తుందనమాట. ఓహో ఇక్కడ జరిగినవి మొత్తం అక్కడికి చేర్చేసావన్నమాట అని చెప్పేసి అంటూ మీనాని, అమ్మ నీ కూతురు మెడలోని బంగారాన్ని మంగళసూత్రాన్ని ఎవ్వరూ లాక్కోలేదు, నీ కూతురికే పొగరెక్కువై తీసేసిందని చెప్పేసి మీనా మీద అయితే బాగా చాడీలు చెప్తుందనమాట. అయినా నువ్వు చాలా బంగారం తెచ్చినట్లున్నావు, ఇంత బంగారాన్ని దాచుకోవడానికి మా ఇంట్లో పెద్ద పెద్ద లాకర్లు ఏవి లేవులేమ్మా అని చెప్పేసి ఇక పార్వతమ్మను అయితే బాగా అవమానిస్తూ ఉంటుందన్నమాట. ఇక రోహిణి కూడా ఇలా బంగారం తెచ్చిస్తే అత్తయ్యని అవమానించినట్లు కాదని చెప్పేసి ఇక ప్రభావతికి సపోర్ట్గా మాట్లాడుతుంది అనమాట. ఇక బాలుకైతే ఎక్కలేని కోపం అయితే వస్తుంది అనమాట. ఏమ్మా పార్లరమ్మ, మీనాకి కనీసం తల్లిగారు ఉన్నారు, నీకున్నారో లేదో దేవుడికే తెలియాలి. ఇంతవరకు నీ పుట్టింటి నుంచి కనీసం ఒక తులం బంగారం అయినా వచ్చిందా? కనీసం నీ పుట్టింటి వారు మంగళసూత్రం అయినా చేయించారా? పండగ వస్తే అల్లుడిని ఇంటికి పిలిచి మర్యాద చేయడం మా అత్తగారికి తెలుసు, కొత్త అల్లుడు పండగకి వెళ్తే ఉంగరం పెట్టి పంపించడం తెలుసు అని చెప్పేసి వాళ్ళ అత్తగారి గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా రోహిణి అయితే బాగా షాక్ అయిపోయి ఇంకా బాలుతో ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడ ఎక్కడ తన పుట్టింటి భాగవతం బయటపడుతుంది అని చెప్పేసి భయపడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక మీనా అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ నాకు అర్థం చేసుకునే భర్త ఉన్నారమ్మా, ఈ బంగారంతో నాకు అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళ అమ్మను పంపిస్తుంది అనమాట. ఇక పార్వతి అయితే వెళ్ళిపోగానే సత్యం అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి నీకు కూడా ఒక కూతురుంది, తనను కూడా మనకంటే గొప్పింటి కోటీశ్వర్ల ఇంటికి కోళ్ళగా పంపించావు, వాళ్ళు నీలాగా మన మౌనికని ట్రీట్ చేస్తే నీ పరిస్థితి ఏంటి? అత్తలా కాకుండా ఒక ఆడదానిలా ఆలోచించు.
అని చెప్పి ప్రభావతికి అయితే బాగా తిడతాడనమాట సత్య. ఇంకా తర్వాత సీన్లో మౌనికనైతే చూపిస్తారనమాట. తన అత్తారింట్లో అయితే చాలా కష్టాలు పడుతూ ఉంటుంది. సంజు అయితే తనని ఒక పని మనిషిలా చూస్తూ ఉంటాడనమాట. వాళ్ళ ఇంట్లో నీలకంఠ, సంజు, ఇంకో పెద్ద మనిషి, ఇంకా ముగ్గురు రౌడీలు అయితే ఉంటారనమాట. వాళ్ళందరికీ కాఫీలు పెట్టుకొని రా అని చెప్పేసి చెప్పగానే వెళ్ళి కాఫీ పెట్టుకొని తీసుకొని రాగానే ఆ వచ్చిన పెద్ద మనిషి అయితే చూసుకోకుండా పైకి లేవగానే మౌనిక చేయి అయితే తగిలి కాఫీ అయితే అతని మీద అయితే పడిపోతుంది అనమాట. ఇక సంజు అయితే కోపంతో పైకి లేచి ఒక్క పని కూడా సరిగా చేయవా నువ్వు అని చెప్పేసి మౌనికని కొట్టబోతూ ఉండగానే సంజుతో ఇంకా పెద్ద మనిషి అయితే, అయ్యో సంజు పాపం ఈ పని మనిషికి పని కొత్తేమో, ఇప్పుడే కొత్తగా చేరినట్లు ఉంది, అయినా ఈ పని మనిషి తప్పేం లేదు, నేనే చూసుకోకుండా పైకి లేచాను అని చెప్పి అతనైతే అంటాడనమాట. ఇక మౌనిక అయితే సంజును భార్యగా కాకుండా పని మనిషి అని చెప్పేసి అనడంతో ఇక నీలకంఠం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. పాపం మౌనిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అన్నయ్యలు చెప్పినా వినుకోకుండా ఈ పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే తనకైతే ఆఫీస్ నుంచి అయితే రీజాయినింగ్ అవ్వమని ఫోన్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ విషయాన్ని సంజుతో చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడని చెప్పేసి మౌనిక అయితే టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.